నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా సంస్థ మేడారంలో జాతరకు తాత్కాలిక బస్ స్టేషన్ ప్రారంభోత్సవం చేసిన మంత్రి సీతక్క. పైసా ఖర్చు లేకుండా దర్శనం చేసుకునే ఏకైక జాతర మేడారం జాతర. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం జాతరకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసిన ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు డిఎం సత్యనారాయణ, ఆర్టీసీ ఉద్యోగులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్న మంత్రి సీతక్క. గతంలో కాలినడకతో భక్తులు జాతరకు నడిచి వచ్చేవారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. గతంలో కంటే డబుల్ బస్సులు ఈసారి 6,000 బస్సులు ఏర్పాటు చేశారు. ఆర్టీసీ ఉద్యోగులకు, అధికారులకు నా విన్నపం ఓపికతో బస్సులు నడపాలని, భక్తులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని కోరిన మంత్రి సీతక్క. ఆడుతూ పాడుతూ పనిచేయాలి, ప్రయాణం చేసే భక్తులు సంతోషంగా వచ్చి వెళ్లేలా చూడాలి అని అన్నారు. శనివారం రోజు నుండి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ పీఓ అంకిత్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ శ్రీజ మరియు ఆర్టీసీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇప్పుడు ఫస్ట్ కనపడ్డది ఆర్టీసీ వాళ్ళ వర్క్, అంటే స్టార్ట్ చేస్తున్నది. ఆమె కూడా స్థానికురాలు, అదేవిధంగా ఏటూరు నాగారం బిడ్డగా తను కూడా ఈ ప్రాంత బిడ్డగా తనకు ఒక అవకాశం వచ్చిందని భావించి అంతే నిబద్ధతతో, అంతే సంతోషంతో, కష్టం అనుకోలేదు అనుకుంటున్నా నేను, సంతోషంతో ఒక భక్తి భావంతో వారు కూడా చాలా కృషి చేయడం జరిగింది. సోదరుడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా మరి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఈ దేవాలయ దేవుళ్ళు అంటేనే ప్రతి ఒక్కరు పేదలు మేజర్గా కాలి నడకన రూపాయి లేకున్నా కూడా దర్శనం అయ్యేటువంటి దేవాలయం ఎక్కడైనా ఉంది అంటే మన సమ్మక్క సారలమ్మ. చాలా దూరం నుంచి వందల కిలోమీటర్లు నెత్తి మీద బియ్యము, గిన్నెలు, వంట పాత్రలు పెట్టుకొని నడుచుకుంటూ వారాల తరబడి నడుచుకుంటూ వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఈ క్రమంలో మరి దూర భారాన్ని తగ్గించేటువంటి క్రమంలో ఆర్టీసీ ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా నూతన కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి మరి వాగ్దానంలో 6 గ్యారంటీలలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ముందే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున మహిళలు కూడా వస్తారనేటువంటి ఉద్దేశంతో మరి గతంలో 2800 బస్సులు మాత్రమే నడిపించినటువంటి పరిస్థితి, ఈసారి డబల్ చేసేసి 6000 బస్సెస్ కూడా పెంచడం జరిగింది. అన్ని రకాలుగా ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా ఈ యొక్క బస్ స్టాండ్ ఏరియాను కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది, విస్తృతంగా పెంచడం జరిగింది. అదేవిధంగా alternate bus stations, bus stand ఏరియాలు కూడా తీసుకోవడం జరిగింది, పార్కింగ్ ప్లేసెస్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి లేకుండా ఆర్టీసీ అన్ని సర్వం సిద్ధం చేసినందుకు ఆర్టీసీ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఎండి, డిఎం సజ్జనార్ గారికి, అదేవిధంగా ఆర్ఎం శ్రీలత గారికి, మిగతా వారితో పాటు ఈ కష్టంలో పాల్పంచుకున్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బస్సులు నడిపేటప్పుడు కూడా మా ఆర్టీసీ సోదరులు, డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ చాలా ఓపికతోటి, భక్తులు చాలామంది ఒత్తిడిలో ఎక్కుతూ ఉంటారు, వాళ్ళందరినీ కూడా స్మూత్గా డీల్ చేసి మరి అంటే మంచి ప్రయాణం, సుఖ ప్రయాణం, ఈజీగా ఉండే సంతోషకరమైనటువంటి ప్రయాణాన్ని వారు అందించడం కోసం వారికి ఉన్నటువంటి అలసటను, ఇరిటేషన్ను ప్రయాణికుల మీద చూపించకుండా వాళ్లకు మంచి మాటలతోటి, మీకేమైనా పాటలు ఉంటే బస్సులలో వాళ్ళకు ఒక ఆనందాన్ని ఇస్తూ, ఆ కళాకారులు ఉంటే కూడా బస్సులలో వాళ్ళ యొక్క కళను కూడా ప్రదర్శిస్తే, ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా లాంగ్ జర్నీ ఉంటుంది కాబట్టి అట్లాంటివి కూడా మీరు వారిని సంతోషపరుస్తూ దేవుడి సన్నిధికి తీసుకురావాల్సిందిగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయాణాన్ని సాఫీగా జరిగే విధంగా ఆర్టీసీ ఉద్యోగులందరూ సహకరించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మరి మిగతా ముగ్గురు మంత్రులు మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు రావాల్సింది ఉండే. మరి అసెంబ్లీ జరుగుతున్నందున అనుకోకుండా ఈ రోజుకు అసెంబ్లీ ఎక్స్టెండ్ కావడంతో వారు రాలేకపోయినందుకు చింతిస్తా ఉన్నాము. ఈ రోజు నుంచి ఆర్టీసీ క్యూ లైన్స్ అన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఎప్పుడు ఏ భక్తులు వచ్చినా కూడా ఆర్టీసీ అందుబాటులో అన్ని సర్వం సిద్ధం చేసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. ఓకే.